Hi friends, welcome to our channel. ఈరోజు nindu noorella savasam సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Amar బాగిని బయటికి వెళ్దాం రెడీ అవ్వమంటాడు. దాంతో అరుంధతి మనోహరి ఇద్దరూ షాక్ అవుతారు. అంతేకాదు చీర కట్టుకోకు, చుడిదార్ వేసుకోమని కూడా చెప్తాడు Amar. దాంతో అరుంధతి షాక్ అయ్యి, ఏంటి నేను వెళ్దామని ఎంత బతిమాలినా బయటకు వచ్చేవారు కాదు, బాగినేంటి బయటికి తీసుకెళ్తానంటున్నాడు అనుకుంటుంది అరుంధతి. ఇదేంటి దీన్ని బయటికి తీసుకెళ్తానంటున్నాడు అని అనుకుంటుంది మనోహరి. రాతోడేమో అనవసరంగా మిస్ అమ్మని ఇబ్బంది పెడుతున్నాడు, రిస్క్లో పెడుతున్నాడని భయంతో వణికిపోతుంటాడు. కానీ బాగి మాత్రం సంబరంగా వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. రాతోడు ఎలాగైనా బాగికి నిజం చెప్పాలని చాలా ప్రయత్నిస్తాడు. కానీ Amar తనని బయటికి తీసుకెళ్తానన్నాడు సంబరంతో అసలు ఏం వినకుండా రెడీ అవుతూ ఉంటుంది బాగి. సరే అని ఇంకా చేసేదేం లేక రాతోడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Amar చెప్పినట్టు చుడిదార్ వేసుకుని కిందకు వస్తుంది బాగి. బాగిని చూసిన Amar షాక్ అయ్యి లేచి, అచ్చమ్మ మీ అక్కలాగే ఉన్నావు మిస్ అమ్మ అంటాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. మా అక్కలా ఉన్నానా అంటూ బాగి అడగగానే, అదే ఆరుని అక్క అంటావు కదా అందుకే అలా అన్నాను అంటాడు Amar. ఇంతలో నీకు కంఫర్ట్గానే ఉందిగా పరిగెత్తడానికి అని Amar అడగగానే బాగి షాక్ అవుతుంది. నిజం చెప్పండి, నన్ను బయటకని చెప్పి ఏ మిలిటరీ క్యాంప్గా తీసుకెళ్లడం లేదుగా అని అనుమానంగా అడుగుతుంది. ఏం లేదని Amar బయటికి వెళ్తాడు. బాయి కూడా బయటకు వెళ్తుంది. అప్పుడే ఆరు వస్తుంది. మిస్ అమ్మ ఆగు అని పిలుస్తుంది. అక్క నేను మా ఆయన బయటికి వెళ్తున్నాము, ఈవినింగ్ వచ్చాక కలుస్తాను బాయ్. ఆ ఈవినింగ్ కాదు కానీ నైట్ వచ్చాక కలుస్తాను, ఆ నైట్ కూడా కాదు పొద్దున్నే కలుస్తానంటూ సంబరంగా వెళ్తూ ఉంటుంది. అంటే రేపు పొద్దున వరకు రారా, నువ్వెందుకు అంతలా సిగ్గుపడుతున్నావు అని అడుగుతుంది ఆరు. అంటే ఆయన ఏం ప్లాన్ చేశారో తెలియదు కదా, రాత్రే రావచ్చు లేదా రాత్రంతా కలిసి ఉండి పొద్దున్నే రావచ్చు, నాకు మాత్రం ఏం తెలుస్తుంది చెప్పు అంటుంది బాగి. నేను ఒప్పుకోను అస్సలు అంటుంది అరుంధతి. నేను మా ఆయనతో కలిసి ఉంటానంటే మీరెందుకు ఒప్పుకోరక్క అని అడుగుతుంది బాగి. ఒప్పుకోనంటే అది నువ్వు లేకుంటే ఇల్లు బోసిపోతుంది కదా, బాగోదు కదా అని కవర్ చేస్తుంది అరుంధతి. నాకు మాత్రం ఆయనతో వెళ్తుంటే అది తెలియకుండానే వెళ్తుంటే చాలా బాగుంటుంది అంటుంది బాగి. అలా అంటూ బాగి మెలకలు తిరుగుతూ ఉండడం చూసి అరుంధతి తల బాదుకుంటుంది. బాగి బాయ్ చెప్పి వెళ్తుంది. కారు దగ్గరికి వెళ్ళగానే రాథోడ్ గన్ తీసి అమర్కి ఇస్తుంటాడు. అది చూసిన బాగి భయపడుతుంది. రాథోడ్ను అడిగితే సేఫ్ సైడ్ అని చెప్తాడు. Amar బాగి ఇద్దరూ వెళ్ళిపోతారు. రాథోడ్ టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే నిర్మల శివరాం వస్తారు. రాథోడ్ రైతు బజార్కి వెళ్ళాలి కార్తీ అంటాడు శివరాం.
అది నేను చెప్పలేను సార్, రైతు బజార్కు వెళ్ళడం ఇప్పుడు కుదరదు సార్, ఎందుకో నేను చెప్పలేను అంటాడు శివరాం. ఎందుకు చెప్పలేవు అంటుంది నిర్మల. మా సార్ చెప్పారు కాబట్టి, డ్యూటీకి అన్యాయం చేయలేను కాబట్టి అంటాడు రాథోడ్. కోడల్ని బయటకు తీసుకుపోవడానికి డ్యూటీకి ఏంటి ఆ సంబంధం అంటాడు శివరాం. నిజం చెప్పు రాథోడ్, Amar మిస్సమ్మని ఎందుకు బయటికి తీసుకెళ్లాడు అని నిర్మల అడగగానే రాథోడ్ జరిగింది మొత్తం చెప్తాడు. దాంతో ఆరు బాధగా ఆయన బాగిని ఎరగా తీసుకెళ్తే బాగి మాత్రం చాలా హ్యాపీగా వెళ్ళిపోయిందా అనుకుంటూ నిర్మల శివరాం ఇద్దరూ కలిసి ఏదో ఒకటి చేసి విషయం మిస్సమ్మకు చెప్పాలి అనుకుంటారు. అది కుదరదు అంటాడు రాథోడ్. మారువేషంలో వెళ్ళి బాగికి నిజం చెప్పు అని శివరాం చెప్పగానే సరే అని రాథోడ్ బయటకెళ్తాడు. ఇంకా బాగి సంతోషంగా అమర్తో పాటు కారులో వెళ్తుంది. కారును అరవింద్ ఫాలో అవుతూ ఉంటాడు. మనోహరి అప్పుడే మనోహరి రూమ్లోకి వెళ్ళి ఆరు మనోహరిని తిడుతుంది. బాబ్జీ ఇంకా ఫోన్ చేయలేదని ఎదురు చూస్తుంది మనోహరి. ఇంతలో బాబ్జీ ఫోన్ చేసి Amar బాగీని రిసార్ట్స్కి తీసుకెళ్తున్నాడని చెప్పగానే మనోహరి ఏడుస్తుంది. లొకేషన్ నాకు షేర్ చేయి, నేను అక్కడికి వస్తానని చెప్తుంది. ఇంకా Amar బాగీని ఎక్కడికి తీసుకెళ్ళాడు, అక్కడ ఏం జరుగుతుంది తెలియాలంటే మన ఛానల్లో రేపు పోస్ట్ చేసే వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని